ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కోడ్లో భాగంగా వాలంటీర్లందరికీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం పెద్ద వార్నింగే ఇచ్చింది. వాలంటీర్లపై సిఈసి అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆంక్షలను అయితే విధించింది. ఇప్పటి వరకు గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా ఏపీలో పెన్షన్ పంపిణీకి అన్ని ఏర్పాట్లు అయితే చేసింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. కానీ లాస్ట్లో ఇప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం ఈ నిర్ణయం అయితే వెల్లడించింది. ఎవరైతే వాలంటీర్లు ఉంటారో వీళ్ళందరూ కూడా ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు పంపిణీ ఏదైతే ఉందో వీటన్నింటినీ కూడా చేయవద్దు అంటూ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఇది వేరే వాళ్ళ చేత ఇచ్చే విధంగా చూడాలంటూ ఆదేశాలు కూడా ఇచ్చింది. దానికి సంబంధించి ఒక్కసారి మనం న్యూస్ చూస్తే కేంద్ర ఎన్నికల సంఘం సిఈసి సంచలన నిర్ణయం తీసుకుంది. వాలంటీర్లపై ఆంక్షలను అయితే విధించింది. సంక్షేమ పథకాలు సంబంధించి వాలంటీర్లతో డబ్బులు అనేవి పంపిణీ చేయించొద్దని ఆదేశించింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు వాలంటీర్లకు ఇచ్చిన ఫోన్లు, పరికరాలు, డివైజెస్ వీటన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోవాలని సూచించింది. సంక్షేమ పథకాల అమలుకు ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేసుకోవాలని కూడా పేర్కొనింది. అయితే వాలంటీర్లందరూ కూడా ఒకటో తేదీ నుంచి పెన్షన్ పంపిణీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేసి ఉంది. ఏపీలో పెన్షన్ పంపిణీ అనేది ఈ యొక్క ఆథరైజేషన్ లెటర్ ద్వారా ఎంపీడీఓలు, ఎంపీసీలకు వీళ్ళందరికీ కూడా పంపించి ఉన్నారు. ఆ లెటర్స్ అన్నీ కూడా ఇప్పుడు డిమోడిలేషన్ అయితే చేయబోతుంది. ఆ డిమోలేషన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పంచాయతీ సెక్రటరీ, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటారో వాళ్లే పెన్షన్దారుల ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేయడం లేదా పెన్షన్దారులే పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది.